సీత ఆఫీస్కి తీసుకెళ్లిన కూరలు మిగిలిపోతాయి కదా, అవి డస్ట్బిన్లో వేద్దామని డస్ట్బిన్ దగ్గరకు వెళ్తుంది. డస్ట్బిన్లో సూర్య ఫోటో కనిపిస్తుంది. ఇదేంటి, బావ ఫోటో చెత్తబుట్టలో వేసింది ఎవరు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఏమైనా విసిరేసి ఉంటారా? అక్క బ్యాగ్లో నుంచి మహాలక్ష్మి అత్తయ్య తీసుకోవడం కుదరదు. అక్కే కావాలని బావ ఫోటోని చింపి డస్ట్బిన్లో వేసిందా? బావ పక్కన అక్క కూడా ఉన్నట్టుంది అని చెప్పేసి సీత మనసులో అనుకుంటుంది. ఇక మధుమిత ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఆలోచిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ జీవితం నీ ఇష్టం, నువ్వు ఎలా బ్రతకాలనుకుంటే అలా బ్రతుకు అని చెప్పేసి మహాలక్ష్మి మధుమితకు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. అప్పుడే సీత కోపంగా సూర్య ఫోటో తీసుకొచ్చి మధుమితకు ఇస్తుంది. ఇక మధుమిత అలానే చూస్తూ ఉంటుంది. ఏంటక్క అలా చూస్తున్నావు? చెత్తబుట్టలో ఉండాల్సిన బావ ఫోటో నా దగ్గరికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నావా? అసలు బావ పక్కన నువ్వు ఉండాలి కదా, నువ్వు నీ ఫోటోని అలానే ఉంచుకొని బావ ఫోటోని ఎందుకు చెత్తబుట్టలో వేశావు అని చెప్పేసి సీత అడుగుతుంది. అసలు బావన అంతలా ప్రేమించి అమ్మా నాన్నలను కాదని ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నావు. అలాంటి బావ ఫోటోని చింపటానికి నీకు మనసెలా వచ్చిందక్క? అసలు నువ్వు ఆలోచించి తీసుకున్న నిర్ణయమేనా, లేకపోతే ఆ మహాలక్ష్మి గారి పుణ్యాన వచ్చిన నిర్ణయమా అని చెప్పేసి సీత అడుగుతుంది. ఇక చాలు ఆపు సీత, నీకేం తెలుసని నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? ఆ సూర్య వల్ల నేను ఎంత సఫర్ అవుతున్నానో నీకు అర్థం కావట్లేదు అని చెప్పేసి మధుమిత అంటుంది. బావ వల్ల నువ్వేం సఫర్ అయ్యావక్క అని చెప్పేసి సీత అడగగానే, సూర్యకు అసలు మనుషులంటే లెక్కే ఉండదు, కొంచెం కూడా బాధ్యత లేనట్టు ఉంటాడు. అసలు నన్ను ఎంత చీప్గా చూస్తున్నాడో తెలుసా అని చెప్పేసి మధుమిత అంటుంది. అక్క నువ్వేనక్క ఇలా మాట్లాడుతుంది? నేను ఇంకా నమ్మలేకపోతున్నాను. అంతగా బావని ప్రేమించి అందరినీ ఎదిరించి పెళ్లి చేసుకున్న మా అక్క బావ గురించి ఇలా మాట్లాడుతుంటే చూడలేకపోతున్నాను. ఆ రోజు రిసెప్షన్ ఆల్బంలో మామ పక్కన నువ్వుంటే నువ్వు ఉండకూడదు అని నీ ఫొటోస్ అన్నీ చింపాను. కానీ నీ భర్త పక్కన నువ్వున్న ఫోటోని ఎవరైనా చింపుకుంటారక్క అని చెప్పేసి సీత అడుగుతూ ఉంటుంది. ఇంకా చాలు ఆపు సీత, ఇలాంటి మాటలన్నీ చెప్పే మొన్న నన్ను చావు అంచుల వరకు పంపించావు అని చెప్పేసి మధుమిత అంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా సరే అక్క, నీకోసం బావ నిజంగానే కష్టపడుతున్నాడు. నాన్నతో ఎన్నో మాటలు పడ్డాడు, అవిటివాడయ్యాడు. ఉద్యోగం కోసం నిన్ను మంచిగా చూసుకోవాలని చెప్పేసి అవిటి కాలుతో మొత్తం తిరిగి తిరిగి అంతా కూడా జాబ్ చూసుకున్నాడు. అలాంటి బావ గురించి అక్క నువ్వు మాట్లాడుతుంది అని చెప్పేసి సీత అడుగుతుంది. స్టాప్ it Sita, ఇంకా ఎక్కువ మాట్లాడావంటే ఊరుకోను అని చెప్పేసి మధుమిత చెప్తుంది. ఏంటి నా గురించి నువ్వు చనిపోవాలనుకున్నావా అక్క అని చెప్పేసి సీత అడగగానే, అవును నీ గురించే నేను చచ్చిపోవాలనుకున్నాను. ఇంకొకసారి ఈ విషయాన్ని నా దగ్గర తీసుకొచ్చావే అనుకో, ఈసారి నిజంగా నా శవాన్నే చూస్తావు. మొన్న మహాలక్ష్మి గారి పుణ్యాన నేను బ్రతికాను, ఇంకొకసారి అలాంటిదంటూ జరగదు అని చెప్పేసి మధుమిత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
నువ్వు మారిపోయావక్క, ఆ మహాలక్ష్మి అత్తయ్య నిన్ను పూర్తిగా మార్చేసింది, నీ మనసుని విషం చేసేసింది. నిన్ను ఎలాగైనా సరే సూర్యబావకు దగ్గర చేయాలి, తొందరగా బావను జైలు నుంచి రిలీజ్ చేపించాలి, ముందు ఆ పని చేయాలి అని చెప్పేసి సీత సూర్య ఫోటో తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మరోవైపు లలిత, నీలవేణి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో బామ్మగారు పేపర్ తీసుకొని, లలిత, నీల ఇలా రండే, ఇది చూడండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య అని చెప్పేసి లలిత, నీలవేణి అడుగుతూ ఉంటారు. ఇదిగో ఈ అమ్మాయి ఎవరో ఎప్పుడో చిన్నప్పుడు తిరునాళ్ళలో తప్పిపోయిందంటే పేపర్లో ప్రకటన ఇస్తే ఇప్పుడు ఆ అమ్మాయి తిరిగి ఇంటికి వచ్చిందంట అని చెప్పేసి బామ్మగారు చెప్తూ ఉంటారు. ఐడియా బాగుంది కదా అత్తయ్య, నిజంగానే వాళ్ళ తల్లిదండ్రులు ఎంత సంతోషపడుతున్నారో అని చెప్పేసి నీలవేణి చెప్తూ ఉంటుంది. అవునే అని చెప్పేసి బామ్మగారు అంటుంది. మనం కూడా ఇలానే సుమతి గురించి పేపర్లో ప్రకటనిస్తే సుమతి తప్పకుండా తిరిగి వస్తుంది కదా అని చెప్పేసి బామ్మగారు అడగగానే, నిజంగానే మీరు చెప్పింది కరెక్ట్ అత్తయ్య అని చెప్పేసి నీలవేణి అంటుంది. ఏంటే లలిత నువ్వేం మాట్లాడట్లేదు అని చెప్పేసి బామ్మగారు అడగగానే, మీ ఆలోచన బాగానే ఉంది కానత్తయ్య, ఆయన ఏమంటారో అని చెప్పేసి లలిత అంటుంది. మన ముగ్గురం కలిసి శివని ఒప్పిద్దాం అని చెప్పేసి బామ్మగారు చెప్తుంది. ఇంకప్పుడే శివకృష్ణ, నన్ను ఏమీ ఒప్పించాల్సిన అవసరం లేదు, అలా పేపర్లో ప్రకటన ఇచ్చేది తప్పిపోయిన వాళ్ళ గురించి కానీ ప్రేమించి పారిపోయిన వాళ్ళ గురించి కాదు అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. అదేంట్రా శివ, 25 ఏళ్ళు ప్రేమగా పెంచిన చెల్లెల గురించి అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి బామ్మగారు అడుగుతుంది. ఈ 25 ఏళ్ళు ప్రేమగా పెంచిన చెల్లెలే 100 ఏళ్ళు ప్రేమగా ఉండే భర్త కావాలని చెప్పేసి వెళ్ళిపోయిందమ్మా, అలాంటి దాని గురించి ఏం ఆలోచించమంటావు? ఇప్పుడు మనం పేపర్లో ప్రకటన ఇచ్చి మన అడ్రస్ ఇచ్చామే అనుకో, ఈ ఊరి జనమంతా 10 సంవత్సరాల క్రిందట జరిగిన విషయాన్నంతా మర్చిపోయారు. ఇప్పుడు కావాలని మళ్ళీ మనం వాళ్ళందరికీ గుర్తు చేస్తున్నట్టు ఉంటుంది అని చెప్పేసి శివకృష్ణ అంటాడు. శివ, నీకు నీ చెల్లెల్ని చూడాలని లేదా? అది ఇల్లు వదిలి చాలా రోజులైపోయింది, దాన్ని ప్రేమగా ఇంటికి రమ్మని చెప్పాలని తెలీదా అని చెప్పేసి బామ్మగారు అడుగుతూ ఉంటుంది. అది నేను చూసిన వాడిని పెళ్లి చేసుకొని ఉంటే ప్రతి సంవత్సరం పండగకు పిలిచి పసుపు కుంకాలు ఇచ్చి పంపించేదాన్నమ్మా, కానీ అది నేను చూసిన వాడిని కాకుండా వేరే వాడిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది అని చెప్పేసి శివకృష్ణ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక బామ్మగారు ఆ పేపర్ తీసుకొని సుమతి ఫోటో దగ్గరకు వెళ్తుంది. సుమతి, మమ్మల్ని వదిలి వెళ్ళిపోయి 25 సంవత్సరాలు అవుతుంది, నీకు మళ్ళీ ఈ ఇల్లు చూడాలని అనిపించలేదా? మీ అన్నయ్య ఎలాగూ నిన్ను ఈ ఇంటికి రమ్మని పిలవడంటే ఇక నిన్ను నన్ను ఆ దేవుడే కలపాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు సుమతి ఆశ్రమంలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే స్వామీజీ వచ్చి, అమ్మ సుమతి, ఏం ఆలోచిస్తున్నావు అంత దీర్ఘంగా అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. స్వామీజీ, నాకు నా కుటుంబాన్ని నా పిల్లలను చూసుకోవాలని అనిపిస్తుంది అని చెప్పేసి సుమతి చెప్తూ ఉంటుంది. నాకు మీరు చాలా సహాయం చేశారు స్వామీజీ, నేను గాయాలతో పడి ఉంటే నాకు చికిత్స చేసి నన్ను ఆ గాయాల నుంచి ప్రమాదం నుంచి తప్పించారు. అలాగే కోమాలో ఉన్న నన్ను కోమాలో నుంచి బయటపడేశారు. మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేవను అని చెప్పేసి సుమతి చెప్తుంది. అది నా రుణం కాదమ్మా, అంతా కూడా ఈశ్వరిచ్చ అని చెప్పేసి స్వామీజీ చెప్తారు. స్వామీజీ, నేను నా వాళ్ళను నా కుటుంబాన్ని కలుసుకొని నేను చనిపోయా అనుకొని వాళ్ళు బాధపడుతూ ఉంటారు, వాళ్ళ కన్నీళ్లు తొడవాలనుకుంటున్నాను అని చెప్పేసి సుమతి చెప్పగానే తప్పకుండా అమ్మా అని చెప్పేసి స్వామీజీ చెప్తారు. నువ్వు నీ వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండాలనే నేను కోరుకుంటున్నానమ్మా, శుభం భూయాత్ అని చెప్పేసి స్వామీజీ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడానికి స్వామీజీ అనుమతి ఇచ్చారు. రేపు ఇక్కడి నుంచి వెళ్ళి ముందు మహాలక్ష్మిని కలవాలి, ఆ తరువాత నా పిల్లల్ని చూసుకోవాలి అని చెప్పేసి సుమతి మనసులో అనుకుంటుంది. ఇంకా మరోవైపు సీత వాచ్మెన్ సాంబతో కలిసి గేట్కి బోర్డు పెట్టిస్తూ ఉంటుంది. అన్న సరిగా పెట్టన్నా, బయట నుంచి చూసే వాళ్ళకి చాలా మంచిగా కనిపించాలి అని చెప్పేసి సీత చెప్తూ ఉంటుంది. అప్పుడే ప్రీతి ఉష ఇద్దరు కూడా ఇంట్లో నుంచి బయటకు వస్తారు. సీత అక్కడ ఏం చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఏముంది, మళ్ళీ టైలరింగ్ బోర్డు పెడుతుందేమో, ఈ విషయం ముందు అర్జెంటుగా పెద్దమ్మకి చెప్దాం పదా అని చెప్పేసి ఉష అంటుంది. ఇక ప్రీతి ఉష ఇద్దరు కూడా మహాలక్ష్మి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అప్పుడే మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ సీతను ఆఫీస్ లోపలికి రాకుండా చేయాలి, లేకపోతే ఆఫీస్లో అంతా కూడా సీత వారిని ఫాలో అవుతూ ఉంటారు. అప్పుడు సీతకి ఫాలోయింగ్ పెరుగుతుంది, మనకి ఫాలోయింగ్ తగ్గుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అవును, ఆ సీతను అసలు ఆఫీస్లోకే ఎంటర్ అవ్వకుండా చూడాలి అని చెప్పేసి గిరి జనార్దన్ అంటూ ఉంటారు. ఇక అప్పుడే ప్రీతి ఉష పెద్దమ్మ పెద్దమ్మ ఆ సీత గేటుకి మళ్ళీ బోర్డు పెడుతుంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఏం బోర్డు పెడుతుంది అని చెప్పేసి గిరి అర్చన అడుగుతారు. ఏమో ఏం బోర్డో తెలీదు, మళ్ళీ టైలరింగ్ బోర్డు పెడుతుందేమో అని చెప్పేసి ప్రీతి ఉష అంటారు. టైలరింగ్ బోర్డు కాదు, నిన్న వంటలు చేసి భోజనాలు ఆఫీస్లో పెట్టింది కదా, క్యాటరింగ్ చేయబడును అని బోర్డు పెడుతుందేమో అని చెప్పేసి అర్చన అంటుంది. ఇంకా మహాలక్ష్మికి కోపం వచ్చి రామ్ రామ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక రామ్ కిందకి వస్తాడు. సీతకు నువ్వేమైనా ఐడియా ఇచ్చావా అని చెప్పేసి మహాలక్ష్మి అడుగుతుంది. ఈ ఇంట్లో ఐడియాల పుట్ట, ప్లాన్ల పుట్ట నువ్వుండగా ఇంకా రామేం ఐడియాలు ఇస్తాడు చలాయ్ అని చెప్పేసి చలపతి అంటాడు. అన్నయ్య నువ్వు నోరు మూస్తావా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. నేనేం ఐడియా సీతకి ఇవ్వలేదు పిన్ని అని చెప్పేసి రామ్ చెప్తాడు. సీత మళ్ళీ ఏదో గేట్కి బోర్డు పెడుతుందంట అని చెప్పేసి మహాలక్ష్మి చెప్తుంది. అవునా పిన్ని అని చెప్పేసి రామ్ అంటాడు. అయినా సీత ఏ బోర్డు ఎక్కడ పెడితే మీకెందుకు అని చెప్పేసి అర్చన అడుగుతుంది. ఇది నా ఇల్లు, నా ఇంటికి వచ్చే ప్రతి ఒక్కరూ ఆ గేటుకు ఉన్న బోర్డు చదివి వస్తారు. నేను ₹1 కోటి నష్టపోయినా పర్వాలేదు, కానీ పరువు మర్యాద పోతే మాత్రం అసలు ఊరుకోను. అసలు ముందు ఆ సీత అంతు తేల్చాల్సిందే అని మహాలక్ష్మి అంటుంది. సీత నిజంగా గేటుకి బోర్డు పెడితే సీత అంతు తేలుస్తాను పిన్ని, రండి పిన్ని వెళ్దాం అని చెప్పేసి రామ్ మహాలక్ష్మి వాళ్ళని తీసుకొని వెళ్తాడు. ఇక అదే టైంకి సీత అక్కడ గేటుకి బోర్డు పెట్టించి పక్కకు తిరుగుతుంది. ఇక అప్పుడే సాంబ అమ్మ భయంగా ఉంది అని చెప్పేసి అంటాడు. ఎందుకన్నా అని చెప్పేసి సీత అడగగానే పెద్దమ్మగారు వాళ్ళు వస్తున్నారమ్మా అని చెప్పేసి సాంబ చెప్తూ ఉంటాడు. సీత ఇలా రా, ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పేసి రామ్ అడుగుతాడు. మామ గేటుకి బోర్డు తగిలిస్తున్నా అని సీత చెప్తుంది. పిన్ని వద్దన్నది కదా సీత, ఎందుకు అని చెప్పేసి రామ్ అడగగానే అది టైలరింగ్ బోర్డు కాదు మామ అని చెప్పేసి సీత చెప్తుంది. క్యాటరింగ్ బోర్డు అమ్మా అని చెప్పేసి గిరి అడుగుతాడు.
కాదు చిన్న మామయ్య అని చెప్పేసి సీత చెప్తుంది. ఏ బోర్డు అయినా సరే గేటుకి బోర్డు ఉండటానికి వీలేదు, తీసేయ్ అని చెప్పేసి గిరి చెప్పగానే తీయను మామయ్య అని చెప్పేసి సీత చెప్తుంది. ఎందుకు నీకు అంత తలపొగరు, గేటుకున్న బోర్డు తీస్తావా లేదా అని చెప్పేసి మహాలక్ష్మి అంటుంది. ఆ బోర్డు ఏంటో తెలిస్తే మీరే తీయమని రత్తయ్య అని చెప్పేసి సీత చెప్తుంది. అంతేకాదు నన్ను మెచ్చుకుంటారు కదా అని చెప్పేసి సీత అనగానే నిజంగా మా చెల్లయి మెచ్చుకునే బోర్డు మీద ఏముంది సీతమ్మ అని చెప్పేసి చలపతి అడుగుతాడు. మీరే చూడండి బాబాయ్ అని చెప్పేసి గేటుని రామ్ వాళ్ళ వైపు తిప్పగానే గేటు మీద సుమతి నిలయం అని ఉంటుంది. ఇక అదంతా చూసి అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. సీత వెళ్ళండి సీత, గుడ్ జాబ్, నిన్ను నేను నిజంగా అప్రిషియేట్ చేయలేకుండా ఉండలేకపోతున్నాను, ఇంటికి మా అమ్మ పేరు పెట్టావు, thank you అని చెప్పేసి రామ్ చెప్తాడు. ఈ ఇల్లు ఈ ఆస్తి అంతా కూడా అత్తమ్మ వల్లే కదా మనకొచ్చింది, అందుకే అత్తమ్మ పేరు పెట్టాను అని చెప్పేసి సీత చెప్తుంది. నిజంగా సుమతి వదిన పేరు పెట్టి చాలా మంచి పని చేసావు సీత అని చెప్పేసి అర్చన అంటుంది. అవునమ్మా, మనమందరం సంతోషంగా ఉన్నామంటే సుమతి యొక్క పుణ్యమే అని చెప్పేసి చలపతి అంటాడు. మామయ్య మీరేమంటారు అని చెప్పేసి సీత అడుగుతుంది. నిజంగానే ఈ ఆస్తంతా సుమతి కష్టార్జితం సీత, నువ్వు చాలా మంచి పని చేశావు అని చెప్పేసి జనార్దన్ అంటాడు. ఇక ప్రీతి, ఉష అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక మహాలక్ష్మి మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.